అటుకులు తినడం అందరికీ ఆరోగ్యానికి చాలా మంచిది. అటుకులు తినడం వల్ల కడుపు తొందరగా నిండుతుంది. అందువల్లే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆహారం. అంతేకాదు, అటుకులతో చేసిన ఆహార పదార్థాలు పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిది. అంతేకాకుండా అటుకులతో బ్రేక్ఫాస్ట్లు కూడా చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. అటుకులను తినడం వల్ల చాలా రకమైన పోషకాలు మన బాడీకి అందుతాయి. బియ్యంతో పోల్చుకుంటే అటుకులు మంచి ఆహార పదార్థాలు. అటుకులను బెల్లంతో కలిపి తినడం ఇంకా మంచిది. బెల్లం తినడం వల్ల కూడా చాలా ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెల్లం ఆహారంలో చేర్చుకోవడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. ఇప్పుడు మనం బెల్లం అటుకులు కలిపి గ్యాస్ పని లేకుండా కేవలం ఐదు నిమిషాల్లో ఎలా టిఫిన్ రెడీ చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా అటుకులను శుభ్రం చేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి కడిగి నీళ్ళు మొత్తం తీసేయాలి. నెక్స్ట్ ఆ అటుకులకి తరిగిన బెల్లాన్ని వేసి బాగా కలపాలి. అంతే, స్టవ్తో పని లేకుండా కేవలం ఐదు నిమిషాల్లో ఉదయాన్నే ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ పిల్లలకి పెద్దలకి రెడీ చేయడం చాలా సింపుల్గా ఉంటుంది. బెల్లం తరగడం పూర్తయిన తర్వాత బెల్లం మొత్తాన్ని అటుకుల్లో వేసి బాగా మిక్స్ చేయాలి. బెల్లం కొద్దిగా ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు, కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం బెల్లం తక్కువ తీసుకోవడం మంచిది. బాగా అటుకులను బెల్లాన్ని మిక్స్ చేసి కలిపి సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. దీన్ని తినడం అందరి ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watch.
ఇంతే.
చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్.